వద్దు వద్దు వర్గీకరణ వద్దు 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 వర్గీకరణ వద్దు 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 వర్గీకరణ వద్దు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వద్దు. అందరికీ నమస్కారం. ఈ నెల 23 శనివారం నందు Palamaneru జెండా మఠం కమ్యూనిటీ హాల్లో మాల మహానాడు సభ జరుగుతున్నది. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఎస్సీ ఎస్టీల విషయంలో క్రిమిలేయర్ విధానానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో దళితుల పట్ల జరుగుతున్న దాడులు, వివక్ష, వాళ్ళకి రావాల్సిన పథకాలు అమలు విధానం పైన చర్చ ఉంటుంది. కావున నియోజకవర్గంలో ఉన్న మాలలు, మాల విద్యార్థులు, మాల సంఘాలు, మేధావులు, ఉద్యోగస్తులు ఈ కార్యక్రమానికి విచ్చేసి మన మాలల ఐక్యతను చాటాలని తెలియజేసుకుంటున్నాం. ఈ నూతన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో వచ్చిన ఈ ప్రభుత్వము ఆయన ఇచ్చిన హామీలు ఏవైతే సూపర్ 6 ఉన్నాయో అమలు చేస్తున్నారు. అదే కాకుండా ఈ ఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, మంచిదే. కానీ దానికి వెంటనే నిధులు విడుదల చేసి ఎస్సీల అభ్యున్నతికి తోడ్పాటు ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈ రాష్ట్రంలో అధిక శాతం ఉన్న మాలలకు వ్యతిరేకంగా ఈ వర్గీకరణ చేయడము రాబోయే రోజుల్లో ఈ పార్టీకి, ప్రభుత్వానికి పెను ప్రమాదం ముప్పు ఉంది. కావున పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మంచి ఉద్దేశంతో పెద్ద మనిషితో ఆలోచన చేసి ఈ వర్గీకరణ జరగకుండా చూడాలని తెలియజేస్తున్నాము. వర్గీకరణ చేసి మాల మాదిరిని విడగొట్టే ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వంలో ఉన్న మాలలు కూడా ఈ ప్రభుత్వం నుంచి పక్కకు వచ్చేసి వేరే పార్టీలు చూడాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి మీరు ఆలోచన చేయండి. అలాగే ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం నాయకులు, ఎస్సీ నాయకులు కూడా ఒకసారి ఆలోచించాలి. వర్గీకరణ చేస్తే భవిష్యత్తులో మన విద్యార్థులకు, మన మాల జాతికి అన్యాయం జరుగుతుంది. చదువుకున్న పిల్లలు కూడా ఉద్యోగాలు లేకుండా పోతాయి. కాబట్టి మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా మాకు ఇబ్బంది లేదు. కానీ ఆ పార్టీ వల్ల మన జాతికి మంచి జరిగితేనే ఆ పార్టీలో ఉండండి, చెడు జరుగుతుంటే ప్రశ్నించండి. మీరు బాగుండండి, మన జాతి బాగుండేలాగా మీరు పదవులు తీసుకోండి, సంపాదించుకోండి, బాగుండండి, తప్పులేదు. కానీ మన జాతికి అన్యాయం జరిగినప్పుడు ఏ పార్టీలో ఉన్నా కూడా విభేదించాలి, ప్రశ్నించాలి. దయచేసి ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న మన మాల నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సమావేశానికి మీరు కూడా హాజరయ్యి మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ వర్గీకరణ నుంచి కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోమని కూడా ఆయన్ని విజ్ఞప్తి చేయాలని కోరుకుంటున్నాము. దయచేసి ఈ నెల శనివారం Palamaneruలో జరిగే మాల మహానాడు సభకి నియోజకవర్గంలో ఉన్న మాలలందరూ కూడా విచ్చేసి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా తెలియజేసుకుంటూ జై భీమ్. జై భీమ్.
Audio Jungle.